ఆ రోజు ఉదయాన్నే అంతా మామూలుగానే మొదలైంది. స్నానం చేశాను, చద్దన్నం తిన్నాను. అప్పటికే మా నాన్నగారు జపం ముగించుకుని నాకోసమే చూస్తున్నట్టు కూర్చున్నారు. ఏంటో అంతా ప్రశాంతంగానే ఉంది. కాని ఆయన మొహం చూస్తే మాత్రం ఏదో తేడా కొడుతోంది, ఏదో జరగబోతోందనిపించింది. కాని అదేదో నా జీవితాన్నే మార్చేస్తుందని అస్సలు ఊహించలేదు నేను.
అంతలో మా నాన్నగారు చాలా నెమ్మదిగా మామూలుగా అడిగారు, నిన్నంతా కనపడలేదు, ఎక్కడికెళ్ళావురా అని. ఆ ఒక్క ప్రశ్నతోనే అంతా మొదలయింది. నేనేం దాచాను, ఉన్నది ఉన్నట్టు చెప్పాను. నర్సాపురం వెళ్ళానండి అని. అక్కడ మన రమణారావుగారున్నారు కదా, ఆయన ఆధ్వర్యంలో సభలు జరుగుతున్నాయి, వాటికి కాస్త సాయం చేస్తున్నానని చెప్పాను.
అబ్బో, నేనేదో పెద్ద దేశసేవ చేస్తున్నట్టు ఎంత గర్వంగా చెప్పానో తెలుసా? ఆ సభల గురించి, రమణారావుగారితో నాకున్న చనువు గురించి, ఆయన నన్ను భుజం తట్టి శబాషన్నదాని గురించి అన్నీ పూసగుచ్చినట్టు చెప్పాను. ఇదంతా విన్నాక మా నాన్నగారు నన్ను చూసి తెగ మురిసిపోతారనుకున్నాను. కాని ఆయన మొహంలో ఏ మార్పూ లేదు. నేను చెప్పిందంతా చాలా ఓపికగా విన్నారు. విన్నాక ఒక్కో మాటతో నేను కట్టుకున్న ఆకాశహర్మ్యాన్ని కూల్చేశారు. చాలా ప్రశాంతంగా, నువ్వు చేసేది కుర్చీలు బల్లలు సర్దడమే గదరా, దానికోసం చదువు పాడు చేసుకుంటావా అనడిగారు. నా చదువు పూర్తిగా నాశనమైపోయిందని ముఖం మీదే చెప్పేశారు.
చివరిగా ఒక్క మాట అన్నారు, నువ్వు ఉద్యోగం చెయ్యాలన్నా దేశసేవ చెయ్యాలన్నా ముందు చదువు కావాలి, ఈ మాట మర్చిపోకు అన్నారు. అంతే, నా సమాధానం కోసం కూడా ఆగలేదు. తిన్నగా పొలానికి నడిచేశారు. నాకేం మాట్లాడాలో తోచలేదు. ఏ పుస్తకం తీసినా అక్షరాలు కనిపించలేదు. బుర్ర పంచేయడం మానేసింది. ఒక్కటి కాదు, రెండు కాదు, ఓ నాలుగు రోజులపాటు ఇంట్లోంచి కాలు బయటపెట్టలేదు. మనస్సులో ఒకటే గందరగోళం, ఏం చెయ్యాలో పాలు పోవట్లేదు. చివరికి ఒకటే దారి కనిపించింది. ఈ సమస్యకు కారణమైన రమణారావుగారి దగ్గరికే వెళ్ళాలి, ఆయన్నే సలహా అడగాలి అని నిర్ణయించుకున్నాను.
నేను వెళ్ళగానే రమణారావుగారు నన్ను చూసి, అరే పార్వతీశం, సభ అంతా విజయవంతమవ్వడానికి నువ్వే కారణం, ఎంత కష్టపడ్డావో ఏమో, చిక్కిపోయావో అన్నారు. అబ్బా, మా నాన్న మాటలు గుర్తొచ్చి కుంగిపోయిన నాకు ఆ మాటలు వినగానే ప్రాణం లేచొచ్చినట్టండి. అప్పుడు ధైర్యం చేసి ఇంట్లో జరిగిందంతా చెప్పి, మీరే చెప్పండి ఏం చెయ్యాలో అనడిగాను.
ఇక్కడే అసలు విషయం. నేనేమాత్రం ఊహించలేదు. రమణారావుగారు మా నాన్నగారు చెప్పిందాంట్లో తప్పులేదన్నారు. నిజమే, జ్ఞానం రావాలంటే చదువుకోవాల్సిందే అని ఒప్పుకున్నారు. కాని ఆయన చెప్పిన దారి వేరు, చాలా భిన్నంగా ఉంది.
ఆయనేమన్నారంటే, మళ్ళీ ఆ బడికి గట్రా వెళ్ళొద్దు అన్నారు. అదొక్కటే చాలు నాకు సంతోషం. దానికి బదులుగా ఇంట్లోనే కూర్చుని సంస్కృతం, తెలుగు చదువుకోమన్నారు. ఇక రాజకీయాలు, సంఘ సంస్కరణ లాంటి విషయాల మీద పుస్తకాలు ఆయనే ఇస్తానన్నారు. మిగతా సంగతులు తర్వాత చూద్దాంలే అన్నారు. అబ్బా, బడికెళ్ళక్కర్లేదు, ఇంట్లోనే చదువుకోవచ్చు. ఈ ప్లాన్ నాకు భలే నచ్చింది. సరే, ఆయన చెప్పినట్టే చేయటం మొదలుపెట్టాను. ఓ ఏడాది రెండేళ్లపాటు నర్సాపురం వెళ్తూ ఆయనిచ్చిన పుస్తకాలన్నీ చదివేశాను. కాని చదువుతున్న కొద్దీ నాలో ప్రశాంతత పోయి ఒక రకమైన అశాంతి మొదలైంది. నేను అస్సలు ఊహించని ఆలోచనలు రావడం మొదలయ్యాయి. ఆ పుస్తకాల్లో సమాజం గురించి, రాజకీయాల గురించి చదువుతుంటే నా బుర్ర తిరిగిపోయింది. ప్రపంచంలో ఇంత అన్యాయం ఉందా, ఇంత తేడా ఉందా అనిపించింది. నాకు శాంతి దొరకకపోగా మనస్సులో ఒక్కటే అలజడి. దానికి తోడు మా ఊళ్ళో ఈ క్రైస్తవ మిషనరీలుంటారు కదా, వాళ్ళు మన ఆచారాల గురించి, మన దేవుళ్ల గురించి మాట్లాడే పద్ధతి చాలా అసహ్యంగా ఉండేది. వాళ్ళ మాటలు వింటుంటే నా రక్తం మరిగిపోయేది. ఇదంతా చూస్తుంటే నాలో గందరగోళం మరింత పెరిగిపోయింది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే రమణారావు గారింటికి గుంటూరు నుంచి కొంతమంది పెద్ద మనుషులు రావడం మొదలుపెట్టారు. వాళ్లతో మాట్లాడుతూ ఉండగా నా మనసులో ఒక కొత్త ఆలోచన పుట్టింది. అప్పటిదాకా నాకు తెలియని ఆలోచన. విదేశీయానం అంటే అంటే చదువుకోడానికి వేరే దేశాలకు వెళ్ళటం. అప్పటిదాకా నేను వినని మాట అది. ఆ మాట వినగానే నా రోమాలు నిక్కబొడుచుకున్నాయి. మా ఊరి గొందిలోంచి బయటికి వెళ్ళని నాకు సముద్రాలు దాటి వెళ్ళి చదువుకోవడమనే ఆలోచన అద్భుతంగా అనిపించింది. ఆ క్షణం నుంచి నా బుర్రలో అదే తిరుగుతోంది. ఇక నా జీవితాన్ని మలుపు తిప్పిన సంఘటన జరిగింది. రమణారావు గారింటికి వచ్చిన ఒక ప్లీడర్ గారితో మాట్లాడాను. ఆయనతో మాట్లాడాక నా మనసులో ఉన్న గందరగోళం, అశాంతి అనే మబ్బులన్నీ ఒక్కసారిగా విడిపోయాయి. ఒకే ఒక్క స్పష్టమైన ఆలోచన మెరుపులా నా బుర్రలో వెలిగింది. లండన్ వెళ్ళాలి, బారిస్టర్ చదవాలి. అంతే. ఆ ఒక్క ఆలోచనతో నాకున్న అన్ని ప్రశ్నలకు సమాధానం దొరికేసింది. నా దారి నాకు స్పష్టంగా కనిపించింది. ఇంకా రెండో ఆలోచన లేదు, సందేహం లేదు. అలా అన్నమాట. గుంటూరు వాళ్లు నాలో స్ఫూర్తి నింపారు. ఆ ప్లీడర్గారు దానికి ఆజ్యం పోశారు. ఇక లండన్ వెళ్లాలనే కోరిక రోజురోజుకీ ఒక మహావృక్షంలా నాలో పెరిగిపోయింది. దాన్ని ఆపడం ఎవరితరమూ కాదు. ఆలోచించి ఆలోచించి లాభం లేదనుకున్నాను. చివరికి తెగించేశాను. నా ప్రయాణానికి ఒక మంచి సుముహూర్తం కూడా పెట్టించేశాను. చూసారా, చదువు మీద శ్రద్ధ పెట్టరా అని మా నాన్నగారు చివాట్లు పెట్టడంతో మొదలైంది ఈ కథ. కాని ఆ చదువు నన్ను సముద్రాలు దాటిస్తుందని ఆయన కలలో కూడా ఊహించుంటారా? ఏమో, అసలు కథ ఇప్పుడే మొదలవ్వబోతోంది.